ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా శాంతి శక్తి గురించి చెప్తున్నారు. శాంతి శక్తి యొక్క అనుభూతి ద్వారా పరిశీలన శక్తి మరియు నిర్ణయ శక్తి లభిస్తుంది. దాని వలన పరివర్తన కూడా తీవ్రంగా జరుగుతుంది. శాంతి శక్తి క్రోధాగ్నిని సమాప్తి చేస్తుంది. శాంతి శక్తి వ్యర్థ సంకల్పాల యొక్క అలజడిని సమాప్తి చేస్తుంది. శాంతి శక్తి ఎటువంటి పాత సంస్కారాలనైనా సమాప్తం చేస్తుంది. అతి శాంతి శక్తి అనేక రకాల మానసిక రోగాలను సహజంగా సమాప్తి చేస్తుంది. శాంతి శక్తి శాంతి సాగరుడైన బాబాతో అనేక ఆత్మలను కలుపుతుంది. శాంతి శక్తి అనేక జన్మల నుండి భ్రమిస్తున్న ఆత్మలకు గమ్యం యొక్క అనుభూతిని చేయిస్తుంది. మహానాత్మ ధర్మాత్మ అందరినీ తయారు చేస్తుంది. శాంతి శక్తి ఒక సెకండ్లో 3 లోకాలను విహరింప చేస్తుంది. కనుక శాంతి శక్తి ఎంత ఉన్నతమైనదో అర్థమైందా? శాంతి శక్తి ద్వారా తక్కువ శ్రమ, తక్కువ ఖర్చు, ఎక్కువ ఫలితం లభిస్తుంది. శాంతి శక్తి ద్వారా సమయం యొక్క ఖజానా కూడా పొదుపు అవుతుంది. అంటే తక్కువ సమయంలో ఎక్కువ సఫలతను పొందవచ్చు. శాంతి శక్తి ఆహాకారాలను జయజయకారాలుగా చేస్తుంది. కావున నలువైపులా ఉన్న సేవా కేంద్రాలను మరియు కుటుంబ స్థానాలను శాంతికుండంగా తయారు చేసుకోండి. అప్పుడు నలువైపుల యొక్క శాంతి కిరణాలు విశ్వంలోని ఆత్మలను శాంతి యొక్క అనుభూతి వైపుకు ఆకర్షితం చేస్తాయి, అయస్కాంతంగా అవుతాయి. ఈ విధమైన సమయం కూడా రానున్నది. మీ యొక్క అన్ని స్థానాలు శాంతిని ప్రాప్తింపజేసి స్థానాలుగా అయిపోతాయి. మీరు వెళ్ళవలసిన అవసరం ఉండదు. వారికి వారే మీ వద్దకు వస్తారు. కానీ ఎప్పుడైతే అందరిలో సంకల్పం, మాట, కర్మలో శాంతి యొక్క మహాన్ శక్తి నిరంతరం ఉంటుందో అప్పుడు అందరూ ఆకర్షితమై మీ వద్దకి వస్తారు. అప్పుడు మీరు మాస్టర్ శాంతిదేవగా అవుతారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.